నా కళ్ళు మత్తుగున్నాయా? మీకు అట్లా కనిపిస్తుంది. నా ఫేస్లో నీరసం కనబడుతుంది ఫస్ట్. మత్తు కాదు, నీరసం. మరి ఏమనుకుంటారు రండి మన వాళ్ళు ఒక్కొక్కరు నిజంగా ఇక్కడ మన ఛానల్లోనే అందరు దండయాత్ర చేసినట్టున్నారు. ఇది సీరియస్. కాదండి, నేను డౌట్ అడుగుతా. గోదావరిఖని కాకపోతే వేరే ఊర్లో గోదావరిఖని నేను ఎందుకు పెట్టుకుంటాం? ఏదో హైదరాబాదు, సికింద్రాబాదు, లేదు అంటే వైజాగ్, బెంగళూరు పెట్టుకోవచ్చు కదా. ఆనిముత్యం నిజంగా ఒక్కొక్కటి చాలా చాలా ఉంటాయండి. శంభూన్పేట అంటే వరంగల్ దగ్గరనే కదా అనేసి అడిగినండి రాజ్ కుమార్. హలో అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పేర్లు చెప్పట్లేను కానీ ప్రతి ఒక్క క్వశ్చన్కి జెన్యూన్ బాయ్ నీకే ఇది మాత్రం. మీరు నాకేం ఎనిమి కాదు, నేను మీకేం ఎనిమి కాదు కదా. బాలసముద్రం, కానీ బాలసముద్రం అంటే పేరున్న కొంచెం నేను ఏమంటున్నానండి, కొంచెం ఫేస్ నీరసంగా కనిపిస్తుంది కాబట్టి ముఖం పీక్కపోయి కండ్లు బయటకు వచ్చినట్టు కనిపిస్తుందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి వర్క్స్ వాళ్ళకు ఉంటాయి కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క బిజీ స్కెడ్యూల్ ఉంటుందండి. ఇప్పుడు కొన్నిసార్లు హస్బెండ్కి నైట్ షిఫ్ట్ ఉండొచ్చు, లేదంటే కొన్నిసార్లు హస్బెండ్కే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండి ఉండొచ్చు, లేదు అంటే ఇంకొన్నిసార్లు ఇద్దరికి వర్క్ ఫ్రమ్ హోమ్, కానీ ఇట్లా పక్క పక్కన చూసుకోవడానికి మాట్లాడుకోవడానికి టైం ఉండదు. ఎవరి బిజీ స్కెడ్యూల్ వాళ్ళదండి. కాకపోతే ఇద్దరికిద్దరం టైం స్పెండ్ చేసుకోవాలి అంతే కదా. ఎస్ మేరకు హిందూ ఆతి. బ్యాక్ సైడ్ ఉన్న ఫోటోనా? మహమ్మద్ పాడి బాబా. ఆహా, అక్కడ పైన ఉన్నది దేవుడి ఫోటోనా? నేనే మీకు పెట్టింది కొంచెమేనండి, కథ స్ప్రెడ్ అయింది.
<chuckles> నేను ప్రతి ఒక్క మెసేజ్ చదువుతున్నానండి. నాకు మ్యారేజ్ అయింది. ఓకే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊరు గోదావరిఖని అంటే మీ ఏరియా ఎప్పుడు చూడలేదు అంటే హ్మ్. అందరేమన్నా అమ్మాయిలు ఊకే తిరగరు కదా! హలో అండి. IT employee. నా లొకేషన్ గోదావరిఖని అండి. ఓకే. అదే చెప్పానండి. గోదావరిఖనిలో ఒక్క ఊరు ఉన్నంత మాత్రాన ఇప్పుడు మిమ్మల్ని ఎప్పుడు నేను చూడలేదు. సో, మీరు నన్ను చూసుండరు కదా! కామెంట్స్ చదివానండి. ఇక్కడ ఉన్న కామెంట్స్‌కి ఒక్కొక్కటి ఇక మెల్లి మెల్లిగా చదువుకుంటూ వస్తున్నానండి. మీ అబ్బాయిలకి, అమ్మాయిలకి తేడా ఉండదా చెప్పండి ఒక్కసారి? ఏంటండి గోదావరిఖని వాళ్ళు మొత్తం ఇవాళ లైవ్‌లో మస్తు యాక్టివ్ ఉన్నట్టున్నారు. ఎక్కడ చూసినా గోదావరిఖని సైన్యం మొత్తం కనబడుతుంది. హలో అండి. నేను బాగున్నాను. అగో 18 క్లీన్ కాలనీ అంట. ఇంత ఉందేమో లక్ష్మీనగర్. ఇంకా ఎవరండి చెప్పండి?